రెండు నెలల్లో ఒక బ్రహ్మాస్త్రం దొరికింది తెలుగుదేశం పార్టీకి, కూటమికి. అదే land ceiling act, land titling act. So అది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళింది.
Yes yes
సామాన్యుడికి కూడా ఏదో మనం కోల్పోబోతున్నాం, మన ఆస్తులు ఎవరో తీసుకోబోతున్నారు, మన ఆస్తి మీద వాళ్ళ బొమ్మ ఏంటి, మన ఆస్తి పేపర్లు వాళ్ళ దగ్గర థర్డ్ పార్టీ దగ్గర పెట్టడం ఏంటి అని చెప్పి చాలా భయానిక వాతావరణం అనేది సామాన్యుల్లోకి వెళ్ళిపోయింది.
yes yes yes
సో అది చాలా ఇంపాక్ట్ చూపించింది ఈ ఎలక్షన్లో అని చెప్పి కూడా అంటున్నారు.
true true true
వాస్తవంగా అది మీరు తిరిగిన దాంట్లో ఎంతమంది మీకు ఈ విషయం మీద చర్చించారు?
ట్రూ అండి. ఎందుకంటే లాస్ట్ రోజు మేము కూడా బాబు గారి కాల్ ఫార్వర్డ్ చేస్తే త్రిబుల్ గారు మేమంతా కలిపి ఆ పేపర్స్ కూడా తగిలిపెట్టాము.
అవును,
ఆ రోజు చాలా బలంగా వెళ్ళిందండి రేపు ఎలక్షన్స్ అనగా. ఎందుకంటే అండి, ల్యాండ్ అంటే ల్యాండ్ యాక్ట్ అంటే సీలింగ్ యాక్ట్ అంటే ల్యాండ్ మీద ఉన్న యాక్ట్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అంటాడు. ఆ ల్యాండ్ ఏం యాక్ట్ అనేది చెప్పడానికి టైటిలింగ్ ఉన్న యాక్ట్ అంటాడు.
టైట్లింగ్.
అది చెప్పడానికి కానీ ఎలాబరేట్ చేసే అంత తెలివి కానీ నాలెడ్జ్ కానీ లోకజ్ఞానం ఏమీ లేదు. ఒక ఐదు ముందు ఐదు నిమిషాలు వచ్చి టీవీ ఛానల్ ముందు మాట్లాడలేడు, చూసి కూడా మాట్లాడలేడు. అది మన దౌర్భాగ్యం. ఇంకేం చెప్తాను చూడండి, బొమ్మలు వేసుకోవటానికి మాత్రం అది ఒకటి మాత్రం బొమ్మలు వేసి పబ్లిసిటీ చేసుకోమంటే చేసుకుంటాడు. అది ఇదే కదండి, అది అందరికీ అర్థమైపోయిందండి. Only publicity peak matter weak అనేది అందరికీ అర్థమైపోయింది.
రేపు ఫలితాలు గిన అనుకూలంగా వస్తే ఈ కష్టం ఎవరిది అంటే మీరు ఏం చెప్తారు?
కష్టం బాబు గారిదే అండి.
ఎవరిది? కార్యకర్తలు?
కార్యకర్తలు డెఫినెట్లీ అండి. బాబు గారు అంటే కార్యకర్తలే కదండి. ఇప్పుడు బాబు గారు కార్యకర్తలు లేని బాబు గారు లేరు కదా.
ఈ క్రెడిట్ నాయకులకి ఇస్తామా, కార్యకర్తలకు ఇస్తారా?
లీడర్ అండి, ఫస్ట్ లీడర్ అండి. ఎందుకంటే నడిపించే రాజు లేకపోతే రాజ్యం ఏముంటుందండి?
రాజుకి ఎలా ఇస్తున్నారు కింది స్థాయి నాయకులు?
రాజు కింది స్థాయి నాయకులు అందరండి. ఇప్పుడు నా ఇప్పుడు నా చేతనైంది నేను చేశాను, నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది లక్షల మంది చేశారు. ఇట్లా అందరం తల ఒక చేయబట్టే అది పని అయింది. ఎందుకంటే నడిపించే రాజు కూడా ఉండాలి కదండి. ఆ రాజు లేకపోతే రాజ్యం ఉండదు కదా. That's all.
ఇది కదా అమర్ గారు, ఒక విషయం స్ట్రైట్గా అడుగుతున్నాను. మీరు వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆ వెహికల్స్ డిజైన్ చేయనన్నారు, కానీ పార్టీ వేరు, మీకు వ్యక్తిగత పరిచయాలు వేరు. ఆనాడు వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి లీడర్తో మీకు పరిచయాలు ఉన్నాయి, ఎందుకంటే ఈ పార్టీ ఫీలింగ్స్ అని అప్పుడు రాలేదు. సో ఇంత జరిగినా కూడా మీ దగ్గరకు వచ్చి వెహికల్స్ వాళ్ళ వెహికల్స్
చాలా మంది వచ్చారండి. ఇప్పుడు నంద్యాల నుంచి వాళ్ళు వచ్చారు, గుడివాడ నుంచి వచ్చారు, చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారండి.
అదే గుడివాడి దగ్గరికే రాబోతున్నారు.
నేను క్లియర్గా చెప్పాను, నేను I don't entertain అండి, నేను చేయనండి అని చెప్పాను. అది క్లియర్గా చెప్పాను. నేను నేను చేసేవాళ్ళు గెలుస్తారండి, నేను మీకు చేయనండి, మేము మీకు నాకు ఏ విధమైన ఉద్దేశం లేదు కాబట్టి చేయనని చెప్పేశాను క్లియర్గా.
సాధారణంగా ఇలాంటి డెసిషన్ తీసుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి, ఎందుకంటే మీరు చేసే వ్యాపారం అంత ఆషామాషి అయితే కాదు.
యా యా
మీరు ఒక్క డెసిషన్ తీసుకున్నారంటే ఎంత ఎఫెక్ట్ పడుద్దో తెలుసు మీకు కూడా. ఏంటి అంత డెసిషన్ తీసుకోవడానికి?
సింపుల్ అండి. ఇప్పుడు మా డాడీ నాతోనే ఉంటాడు, is also seventy plus. తను ఆ ఏజ్లో పడే కష్టం నాకు తెలుసు.
అంటే మా అమ్మ ఉన్నా నేనున్నా ఆ ఏజ్లో ఏం కష్టపడదో తెలుసు. బాబుగారు చెయ్యని తప్పుకి జైల్లో ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసు. అది ఇండియన్ టాయిలెట్ ఉండని, హాట్ వాటర్ ఉండని, ఏసీ ఉండని, దోమలు అనుకోండి, కింద పనుకోవటం అనుకోండి, ఎన్ని ఎన్ని కష్టాలు పడుతున్నో తెలుసు. సరే, ఏదైనా తప్పు చేస్తే పడ్డాడంటే ఒక అర్థం ఉంది, మనం కూడా సపోర్ట్ చేయం దానికి. డ్రాగ్ చేసి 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 యాభై నాలుగు రోజులు లాగినారు. ఎంట్రీ కన్నా లాగారంటే, ఎంట్రీ కన్నా చూపించారంటే అది కూడా చూపెట్టలేదు, ఎంట్రీ కూడా చూపెట్టుకోలేకపోయారు. ఇంక ఇంకేమంటాం ఇంకా. అది రోజు టీవీలో చూసి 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 ఇంకా ఇవాళ రోజు మనం ఇలా ఉన్నామంటే, మనం బిజినెస్ చేస్తున్నామంటే హైదరాబాద్ కానీ ఏపీ తెలంగాణ ఇలా ఉందంటే బాబు గారు వల్లనే.
కానీ ఆ టైంలో మీకు ముద్ర కూడా వేశారు అమర్ చౌదరి అని.
నేను ఇప్పటి వరకు నా కులం పేరు కానీ, నేను ప్రాంతం పేరు కానీ, లేదంటే లేదంటే నేను ఏ ప్రాంతం వాడిని కానీ, నేను ఏ పార్టీ వాడిని అని కానీ, నా పార్టీ ఎక్కడన్నా ఫోటో దిగినట్టు కానీ, ఎక్కడన్నా నా xenex amar అంటారు కానీ నా ఇంటి పేరు ఉండదండి.
ఎవరికి తెలియదు. నాకు త్రీ టూ ఇయర్స్ నుంచి పరిచయం మీరు, నాకు ఇప్పటికీ స్టిల్ తెలియదు. లేదు. అవును, కరెక్ట్.
నా ఇంటి పేరు నా పక్కన చౌదరి అని కూడా ఉండదండి.
ఎస్.
నేనే ఎవరికి చెప్పుకోలేదు ఇప్పటి వరకు. మీరు ఎలా చెప్తారు నేను అది అని.
కానీ సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యారు.
అదే అదంటే దౌర్భాగ్యం ఏంటంటే చౌదరీస్కి అభిమానం, మనస్తత్వం, సున్నితమైన మనస్తత్వం ఇవన్నీ ఎక్కువ అండి. హ్యుమానిటీ అంటే ఒకడు సహాయపడితే వాడికి సేవ చేయడం, మళ్ళీ సహాయపడతాం, ఇవన్నీ ఎక్కువ కాబట్టి బేసికల్గా చౌదరీస్ ఎక్కువ మంది రియాక్ట్ అవుతారు. అంతేగాని బాబుగారు చౌదరీస్కి సపరేట్గా ఏం చేయలేదు. మాకు నా నాకు కూడా బొట్టు పెట్టి ఏం చేయలేదు బాబుగారు. నా స్వశక్తితోనే మాది ఇక్కడ పక్కన నల్గొండ డిస్టిక్, సూర్యాపేట డిస్టిక్, స్వశక్తితోనే హైదరాబాద్ వచ్చాను, చదువుకున్నాను, కొన్ని రోజులు ఉద్యోగం చేశాను.
ఎదిగారు. ఎస్. తెలంగాణ మళ్ళీ
నా తెలంగాణ కొన్ని రోజులు ఉద్యోగం చేశాను, తర్వాత బిజినెస్ స్టార్ట్ చేశాను, మెట్టు మెట్టు ఎదుర్కొంటూ వచ్చాను. అంతేగాని మనం ఏంది అలా ఉంటే ఏ కులం నీది, ఏ పార్టీ అనేది నేను ఎవరికి చెప్పుకోను.
ట్రోల్స్ని పట్టించుకోరు.
తర్వాత ఎంతమంది అండి, కొన్ని వందల మంది ఫోన్ చేసి ఏంటమ్మా నువ్వు ఈ కులమా, నువ్వు ఆ కులమా, ఈ ప్రాంతమా అని చాలామంది అడిగారు.
సో
that's ఎందుకంటే that's different story అండి.
సో మొత్తం మీద రాయలసీమ ఇటు కోస్తా ఆంధ్ర మొత్తం మీద తీసుకుంటే ప్రతి ఒక్క ఓటర్లో మార్పు వచ్చిందని మీరు స్పష్టంగా కనపడిందా ఈ ఓటింగ్లో? అంటే మహిళలు కూడా ఏంటంటే దాదాపు నైట్ పన్నెండు గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. యా
అంటే ప్రతి ఇంట్లో ఎవరైనా సరే, అంటే గత ఎన్నికలు మనం ఒకసారి పరిశీలించామంటే చాలా లైట్ తీసుకున్నారు, ఆ ఏముంది ఓటు వేయటం అనేది. కానీ ఈసారి చాలా అవేర్నెస్ వచ్చింది. అంటే ఎలక్షన్ కమిషన్ కూడా కొంత అవేర్నెస్ తీసుకొని వచ్చింది. కానీ ఏదో వాళ్ళలో తెలియని ఒక కోపం ఒకటి కనపడిందని ఈసారి అయితే కనపడినట్టు ఒక సిగ్నల్ అయితే వచ్చింది.
డెఫినెట్లీ అండి. ఇప్పుడు నేను తెలంగాణ ఉండే నేను ఆంధ్రలో ఓటు క్రియేట్ చేసుకొని నేను మంగళగిరిలో ఓటేసాను. ఎందుకంటే అందరూ అలా చేశారండి. ఈసారి ఎట్లయినా బాబు గారిని గెలిపియాలి, ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవద్దు అనుకున్నారు. అది అన్ని విధాలుగా అన్ని విధాలుగా what ever you say, అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఎక్కడ పోరాడామండి. మా చేతనేది మేము చేసాము. అందరూ
అమర్ గారు ఒక విషయం స్పష్టంగా చెప్పండి ఫైనల్గా, ఈ ఈ ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్నికల తీరు ఇవన్నీ పరిశీలించిన తర్వాత లోకేష్ బాబు గారి పాత్ర, ఆయన చేసిన గ్రౌండ్ వర్క్ ఎంతో కొంత మీకు దగ్గర నుంచి చూశారు. సో ఎలాంటి ఆయన వర్క్ చేసిన విధానం బట్టి ఈసారి ఫలితాలు ఎలా ఉండబోతాయి?
ఆయన చేయబట్టే అండి ఆ యూత్ యువగళం అనుకోండి, ఆ యూత్లో ఉత్సాహం అనుకోండి. బాబు గారు ఒక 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 వేవ్ తీసుకొచ్చారు, లోకేష్ గారు ఇంకో వేవ్ తీసుకొచ్చారు. ఆ పాదయాత్ర అన్ని రోజులు చేయటం వల్ల ఆ గ్రాఫ్ అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. లాస్ట్ మూమెంట్లో బాబు గారు క్లైమాక్స్ షాట్ ఇచ్చేసారు. అట్లా లాస్ట్ అగ్రెసివ్గా ఆ రోడ్ షోస్ రోజుకి నాలుగు ఐదు ఐదు ఆరు రోడ్ షోస్ చేయటము, అలా అలా లోకేష్ గారు అలా తీసుకొచ్చారు. తర్వాత లాస్ట్ క్లైమాక్స్ బాబు గారు ఇచ్చేసారు.
సో గ్రౌండ్ లెవెల్లో చాలా కార్యక్రమాలు చేశారు, చాలా ఖర్చు పెట్టారు మీరు, కానీ ఎక్కడా మీరు మీడియా ముందుకు రావడం కానీ అంటే ఎక్కడ పెద్దగా చర్చలోకి రారు, ఎందుకని?
యా యా నేను ఒకటే అండి, కష్ట
నేను దాదాపు నాలుగైదు సార్లు నేను దగ్గర నుండి గమనించాను. నేను
ఒకటే నమ్మేవాడిని ఏంటంటే కష్టపడదాము, ఫలితం అదే. మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. నిజంగా కష్టపడితే అదే కనపడుతుంది, ఫలితం అదే కనపడుతుంది. మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. అమర్ ఏం చేశాడు, xenex amar ఏం చేశాడు అనేది అందరికీ తెలుసు. సిబిఎన్ ఫోరం ఏం చేసింది, xenex amar ఏం చేశాడు అనేది అందరికీ తెలుసు. మనం సపరేట్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందరూ అదే అంటారు, మీరు చెప్పుకోకపోతే ఎలా తెలుస్తుంది ఎలా తెలుస్తుంది అంటే అంటే మాకు ఇంకో ఇంకో ఉద్దేశాలు లేవు కాబట్టి.
ఎస్ సార్, ఫలితాలు రావడానికి కొంచెం టైం పడుతుంది ఇంకా, కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ పల్నాడు ప్రాంతంలో అయితే ఏకంగా do or die అనే దగ్గరికి వెళ్ళిపోయారు.
Yeah yes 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 yes
తాడిపత్రిలో కొన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి. so ఎందుకు ఇంత అల్లర్లు చెలరగటానికి కారణం ఏంటి అంటే ఇటు పక్క
అంటే ఆ కసి ఉంటుంది కదండి. వన్ సైడ్ నిన్నటిదాకా వన్ సైడ్ మెయింటైన్ చేశారు వాళ్ళు. యూతలో ఎవరిని ఎలక్షన్స్ కానీ సర్పంచ్ కానీ చిన్న చిన్న ఎలక్షన్స్ ఏం చేయకుండా ఇనానమస్గా చేస్తారు. ఇప్పుడు వేవ్ మారింది, ట్రెండ్ మారింది, ఇటు సైడ్ అయిపోయింది ఎలక్షన్ అంతా, ఓడిపోతున్నాం అని అర్థమైపోయింది వాళ్ళకి. ఆ కోపము, ఆ కసి, what ever ఇవి ఉంటాయి కదా, పవర్ లేదనో లేకపోతే పవర్ పోతుందనో ఇవన్నీ ఉంటాయి కాబట్టి.
సో రేపు ఫలితాల తర్వాత అమర్ గారి పాత్ర ఎలా ఉంటుంది?
సార్ రేపు ఏమవుతుందని ఆలోచించి ఆ ఉద్దేశం పెట్టుకొని చేసినవి కాబట్టి యా ఇప్పుడు నా సర్వీస్ నాది, నేను నా సర్వీస్ అవసరం ఉందంటే I'm ready to do whatever అండి.
ఎలాంటి బాధ్యత అప్పచెప్పినా మీరు చేయడానికి రెడీగా ఉన్నారు?
And we are C B N forum is ready to do whatever అండి. అండ్
సో మొత్తం మీద అనుకున్న ఫలితాలు రాబోతున్నాయని సంతోషంగా ఉన్నారా?
<laughs> డెఫినెట్లీ అండి. టూ డేస్ చిచి చిచి అసలు వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదండి దాంట్లో.
ఇక్కడ మీకు కొంచెం కూడా ఎటువంటి డౌట్ కానీ ఇలాంటి? ఓకే,
అసలు ఏముంది, సిమ్టమ్స్ ఏమున్నాయి అది
స్పష్టమైన మార్పు కోరుకున్నారు, అది ఓటింగ్ రూపంలో చూపించారు.
అది కూడా వన్ సైడ్ అండి, వన్ సైడ్ వే వస్తుంది. మీరు చూడండి అసెంబ్లీలో ఇక త్రిబుల్ ఆర్ ఉంటారు ఈసారి, అసెంబ్లీలో వెంకటరావు గారు ఉంటారు, కొలికపూడి గారు ఉంటారు, మంచి మంచి టైగర్లు ఉంటారు ఈసారి.
వాయిస్ ఉన్నవాళ్ళు ఎవరిని మనని ఎంత ఇబ్బంది పెట్టారో దానికి దానికి వంద రెట్లు ఇబ్బంది పెడతారు.
ఏంటి సార్ ఆ కాన్ఫిడెంట్ ఏంటి? కాన్ఫిడెంట్ ఏంటి?
ఏంటండి
ఖచ్చితంగా కొట్టబోతున్నాం వన్ సైడ్ అని చెప్పి.
మీరే చూడండి, మీరే చూడండి కాన్ఫిడెంట్. ఎందుకంటే నమ్మకం అండి, జనాల మీద నమ్మకం. మనం ఇచ్చిన పథకాలు అనుకోండి, మనం ఆల్రెడీ బాబు గారు ఇంతకుముందు ఆల్రెడీ ప్రూవెన్ కదండి నమ్మకం. ఐదేళ్ళ నుంచి ఎంత సఫర్ అయ్యారు, అది పథకాలు ఇచ్చినట్టే ఇచ్చేసి ఏదో ఒక కండిషను, బైక్ ఉంటే పథకం ఉండదు, ఆ బంజరు భూమి కొండల మీద పొలం ఉంటే నీకు పథకాలు రావు, నీకు కరెంట్ బిల్ ఇంత వస్తే పథకాలు రావు, ఇచ్చినట్టు ఇచ్చి అలా అందరికీ అర్థమైపోయిందండి లాజిక్.
క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎంతవరకు పనిచేశాయి సార్?
క్యాస్ట్ ఈక్వెన్స్ ఎప్పుడు ఉంటానే ఉంటాయి కదండి, ఉంటానే ఉంటాయి క్యాస్ట్ ఈక్వెన్షన్స్.
ఉంటూనే ఉంటాయి.
కాబట్టి
చూద్దాం, జూన్ నాలుగు ఫలితాలు వస్తాయి. సో ఇదే కాన్ఫిడెంట్తో ఉండండి మీరు.
casting yeah yeah
so మీరు డిజైన్ చేసిన కార్లోనే కూర్చొని మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేద్దాం.
<laughs>
Thank you అండి, thank you so much, thank you.
definitely thank you అండి, thank you thank you.